హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది ఈ సబ్జెక్ట్ గురించి భయపడుతూ ఉంటారు, అవునా? అదే సబ్జెక్టు ఏంటి అక్క అంటే సైకాలజీ అండి. Psychology is the one of my favourite subject అనమాట. ఏంటక్క టఫ్ అంటున్నావు, నువ్వే ఫేవరెట్ అంటున్నావు అంటారా? ఫస్ట్ కొత్తగా చదివినప్పుడు అసలు ఏం అర్థం కాదండి, బుర్రంతా మైండ్ అంతా పోతుందనమాట. అసలు ఏంటి అసలుకి ఇది ఏంటి చదువుతున్నట్టే ఉంది కానీ అసలు మైండ్లోకి ఏం వెళ్ళట్లేదు ఏంటి అని అనుకుంటాం. కానీ మీరు అర్థం చేసుకుని చదివితే మన నిజ జీవితంలో ఎలాంటి ఏంటి అనే దాన్ని మనం అన్వయింప చేసుకుని చదువుకుంటే ఈజీగా అనిపిస్తుంది. దీంట్లో మీరు 30కి 26, 27 మార్క్స్ స్కోర్ చేయగలిగితే మీకు చాలా యూజ్ అవుతుందండి రేపు స్కోర్ పెరగడానికి, ఓకేనా? మిగతా సబ్జెక్టులు ఎలాగో సైకాలజీ కూడా అలానే. సైకాలజీ సిలబస్ తక్కువ ఉన్నా కూడా టాపిక్ ఎక్కువ ఉంటాయి దాంట్లోనే. సో డౌట్స్ ఎక్కువ ఉండి కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండి ఎంత బాగా ప్రిపేర్ అయినా మనం క్వశ్చన్స్ అనేవి రాంగ్ పెడుతూ ఉంటాం. అందుకే ఈ సైకాలజీ ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటంటే, ఎక్కువ ఎగ్జామ్స్ మోర్ మోర్ ఎగ్జామ్స్ రాస్తూ రాస్తూ ఉంటేనే ఆ బిట్టుకు మనకు మైండ్లో పడిపోతుంది అనమాట. అలా ఓహో ఇది ఈ టాపిక్ ఇలా, ఈ టాపిక్ బిట్ ఇలా అని, అవునా? సైకాలజీలో ఏంటంటే మెయిన్ నిర్వచనాలు కూడా ఇంపార్టెంట్ అండి. మ్యాక్సిమం నిర్వచనాలు కూడా మనం ఆ స్టేట్మెంట్ ఎవరిచ్చారు ఏంటనేది కూడా చదవాలన్నమాట. ఆ తర్వాత వికాసాలు ఉన్నాయి, అవి చదవాలి. సాంఘిక వికాసమా, ఉద్వేగ వికాసాలా, లేదా సంజ్ఞానాత్మక వికాసమా, కోల్బర్గ్ నైతిక సిద్ధాంతమా, ఇవి ఒకటి ఉన్నాయి. ఆ తర్వాత రక్షక తంత్రాలు, సంఘర్షణలు, ఉపగమాలు, మూర్తిమత్వం, ఇలా ప్రతి టాపిక్ ఇంపార్టెంటే మనకి. ప్రతి టాపిక్ నుంచి బిట్లు అనేవి వస్తూ ఉంటాయి. కానీ అందులో ఏంటవి అప్లికేషన్ టైప్లో ఉంటాయి. వాటిని మనం కొంచెం ఆ చిన్న లాజిక్ పట్టాలంటే మనకు టాపిక్ మనకి బాగా వచ్చి ఉండాలి. అప్పుడే ఆ టాపిక్ అంతా మనకి బాగా వస్తేనే ఆ చిన్న లాజిక్ని బట్టి మనం దానికి ఆన్సర్ పెట్టగలుగుతాం. అలా కాకుండా ఏదో చదివామన్న పేరుకి చదివితే సైకాలజీ అస్సలు కొన్ని బిట్స్ కూడా మనం పెట్టలేమండి. అదా ఇదా క్వశ్చన్ చదవగానే ఈ ఆప్షన్ ఈ ఆప్షన్ అని మనకే కన్ఫ్యూజన్. ఎగ్జామ్ సెంటర్లో ఇంకా కొంచెం టెన్షన్గా రాస్తూ ఉంటాం కదా, ఆ టెన్షన్కి ఈ కన్ఫ్యూజన్ ఇంకా ఎక్కువైపోయి రాంగ్ ఆన్సర్లు పెడుతూ ఉంటాం. అందుకని ఎవరో సైకాలజీని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. సైకాలజీ మోస్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్, దాంట్లో ఎక్కువ స్కోర్ చేయడానికే ట్రై చేయాలి, ఓకేనా? సైకాలజీ ఒకటి, తెలుగు ఒకటి, మ్యాథ్స్, ఈవీఎస్, ఇవి మ్యాక్సిమం మీరు స్కోర్ చేయగలిగితే కంపల్సరీగా మీరు రేస్లో నిలబడగలుగుతారు, ఓకేనా? అందుకే ఈ సబ్జెక్ట్ గురించి నేను చెప్తున్నాను అనమాట. చాలామంది భయపడుతూ ఉంటారు. నాకు కూడా ఫస్ట్లో భయం వేసేదండి, ఎంత చదివినా అర్థమయ్యేది కాదు. ఎన్ని ఎగ్జాములు రాసినా కూడా ఏదో ఒకటి ఉపగమనం, అర్రే చదువుతుంటే ఈ ఉపగమనం లాగా ఉంది, లేకపోతే ఆ రక్షక తంత్రం అనుకున్నానే, అదేంటి ఇదేంటి అని. ఫర్ సపోజ్ అత్త మీద కోపం దుత్త మీద చూపించడం, ఇందులో ఏ రక్షక తంత్రం ఉపయోగించాం, లేకపోతే ఉపసంహరణ అనేది ఏ రక్షక తంత్రం, అలా తికమగ్గా అడుగుతూనే ఉంటారు. ఆ క్వశ్చన్ అనేది మనకి కింద ఆప్షన్లో రెండింటికి మ్యాచ్ అయ్యిద్ది. ఆ రెండిట్లో రైట్ ఆన్సర్ ఏది అనేది మనమే చూజ్ చేసుకోవాలి. అలా ఎప్పుడు చూజ్ చేసుకుంటామంటే మనం ఆ టాపిక్ని బాగా అవపోసన పట్టినప్పుడు, అవునా? సో అందుకే ఏం చేస్తారంటే ఎక్కువ ఎక్కువ సైకాలజీ ఏం చదవకండి, డైలీ ఒక టాపిక్ 2 టాపిక్స్ తీసుకోండి, అవే బాగా ప్రిపేర్ అవ్వండి. దాని మీదే ఎగ్జామ్స్ రాస్తూ రాస్తూ ఎగ్జామ్సే. సైకాలజీ మాత్రం మీరు ఇంప్రూవ్ చేసుకోవాలంటే చదివి వదిలేస్తే ఒక్క కొంచెం కూడా మనం బిట్లు పెట్టలేమండి. ఎగ్జామ్స్ రాస్తూ ఉంటేనే మనకు అలవాటు అవుతూ ఉంటుంది. అందుకనే ఏం చేస్తారంటే సైకాలజీలో ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. చాలామంది సైకాలజీ బుక్ చెప్పమన్నారు, బుక్ వేరే ఏ బుక్ అవసరం లేదండి, మీరు టీటీసీలో ఏదైతే చదివారో ఆ సైకాలజీ బుక్కే ప్రిపేర్ అవ్వండి. ఇంకొంతమంది యాప్ ఏదైనా కానీ ఆన్లైన్లో ఎట్లా ఏంటి అని అడుగుతున్నారు, ప్లే స్టోర్లోకి వెళ్ళండి, సైకాలజీ అని కొట్టండి, యాప్ వస్తుంది, ఓకేనా? ఆ యాప్లోకి వెళ్ళిపోయి నేను ఇక్కడ మీకు ఆ యాప్ ఐకాన్ అనేది ఇస్తాను స్క్రీన్ మీద. ఆ యాప్ ఐకాన్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో మంచి మంచి బిట్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్, మీరైతే ప్రాక్టీస్ చేసుకోండి, ఓకేనా? అలా మీరు ప్రాక్టీస్ ద్వారానే సైకాలజీ నేర్చుకుంటారు. ఎంత చదివినా మీరు టాపిక్ని ఎంత అర్థం చేసుకున్నా ఎగ్జామ్లో మాత్రం మనం పెన్ను కూడా కదలదండి, బాగా ప్రాక్టీస్ చేయాలి. కానీ ప్రాక్టీస్ చేసిన వారా మనకి స్కోర్ మంచిగా వస్తుంది, ఓకేనా? ప్రతి టాపిక్ ఇంపార్టెంటే సైకాలజీలో, ప్రతి బిట్టు ఇంపార్టెంటే. అంటే ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కదా, ప్రతిదీ పదాలు ఉంటాయి, గ్రీకు పదమా లేకపోతే లాటిన్ పదమా, ఇవి కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా ప్రతిదీ ఇంపార్టెంట్ అనుకోండి. సైకాలజీ అంటే సబ్జెక్ట్లో మరి అన్నీ వస్తాయి, డెఫినేషన్స్ ఇంపార్టెంటే, స్టేట్మెంట్స్. ఇప్పుడు నేను చాలా టాపిక్స్ చెప్పాను కదా మీకు. నాకు ఇప్పుడు నేను ఆల్మోస్ట్ 4 or 5 years అవుతుంది, ఏంటి 5 అంటే 2018లో కదా నేను డిఎస్సి రాసింది, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అవుతున్నా. సైకాలజీ నాకు ఇంకా మైండ్లో ఉందండి. ఒక్కసారి ఆ సైకాలజీ నేను ఆ టాపిక్ని అలా అలా చూసుకున్నా కూడా నాకు ఇప్పుడు కూడా టాపిక్ నేను క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతానేమో, అంత బాగా చదువుకున్నాను నేను. చదువుగా చదువుగా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి ఇంకా బాగా ఫేవరెట్ సబ్జెక్ట్ అయిపోయింది, అంత బాగా వచ్చిందనమాట. కానీ ఫస్ట్లో అయితే సాంఘిక వికాసం ఏంది, ఉద్వేగ వికాసం ఏంది, మానసిక వికాసం ఏంది, అసలు ఈ సిద్ధాంతాలు ఏంటి, కోల్బర్గ్ నైతిక స్థాయిలు ఏంటి, ఇంకోటి ఇంకోటి ఏంటి, లేకపోతే ఐక్యూ ఇంటెలిజెంట్ కోఫిషియంట్ ఏంటి, దాంట్లో స్టాన్ఫర్డ్ అని ఇలా ఇలా వాళ్ళు ఐక్యూ లెవెల్స్ కొలవడం ఏంటి, అసలు ఆ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటే ఏంటి, అసలు ఇవన్నీ తెలిసేది కాదండి. సైకాలజీ నేను టీటీసీలో ఉన్నప్పుడు ఎగ్జామ్స్లో బాగానే రాసినా బిట్స్ వైజ్గా పెట్టేదాన్ని కాదు. రక్షక తంత్రాలు అయితే మరీ అసలుకి ఏ రక్షక తంత్రం ఏది మ్యాచ్ అయ్యేదో కూడా గుర్తుపట్టలేకుండా అట్లా ఉండేవాళ్ళం. కానీ ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు టాపిక్ అంతా ఈజీగానే అనిపిస్తుంది. అందుకే మీరు ఏం చేస్తారంటే మోరోవర్ బాగా ప్రిపేర్ అవ్వడానికే చెయ్యండి. మీరు సబ్జెక్ట్ని బాగా నేర్చుకున్నట్లయితే ఎగ్జామ్ ఈజీగా మీకు అయిపోతుంది, ఓకేనా? సైకాలజీలో స్కోర్ చేయాలి కంపల్సరీ, 26, 27 చేస్తేనే మీకు మిగతా సబ్జెక్టులో 1 మార్క్ అటు ఇటు అయినా కూడా, 1 మార్క్ అటు ఇటు అయినా కూడా మనం రేస్లో నిలబడగలుగుతాం, అవునా? అందుకే సైకాలజీని బాగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి, ఏ బుక్ని ఏ బిట్ని వదలొద్దు. ఏ బుక్ మీ ఇష్టం, నాకు ఈ బుక్లో మ్యాటర్ బాగుంది అనుకుంటే ఆ బుక్కే ప్రిపేర్ అవ్వండి, లేదు ఇంకో టెక్స్ట్ బుక్, అసలు అన్నిటికన్నా టెక్స్ట్ బుక్ మించింది వేరే బుక్ అనేది ఉండదు. సో టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రాక్టీస్ చేయండి, 1కి 4 సార్లు చేయండి. ప్రాక్టీస్ ఎలా చేస్తారంటే, ఈరోజు మీరు ఒక టాపిక్ చదివారు కదా, ఈవినింగ్ ఆ టాపిక్ని వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వేరే వాళ్ళు ఎవరు లేరు అనుకున్నారు అనుకోండి, అద్దం ముందుకు వెళ్ళి మీకు మీరే ఆ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోండి. లేదు మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఏమైనా పాయింట్స్ వదిలేస్తున్నారా అని మీరు అనుకోవాలనుకుంటే ఇలాగే ఫోన్ నాకులానే వీడియో తీసుకోండి, టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో తీసుకోండి. ఆ వీడియో చూసుకున్నారనుకో ఏమేమి పాయింట్లు మిస్ అయ్యారో మళ్ళీ మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ అలా సెల్ఫ్ చెక్ చేసుకుంటూ మనం ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా మీరు సైకాలజీని మాత్రం టేక్ ఈజీగా తీసుకోకుండా హార్డ్ వర్క్ చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. సైకాలజీ మీరు కనుక మంచిగా ప్రిపేర్ అయితే స్కోర్ వచ్చే సబ్జెక్ట్ అండి, నేను మాత్రం చెప్తున్నానుగా స్కోర్ వస్తుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకే, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కనీసం లైక్ కూడా చేయట్లేదండి. మీరు చేసే ఒక చిన్న లైకే ఈ వీడియోని ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేస్తుంది. ఓకేనా? అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక 10% చూస్తే, చెయ్యని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 90% చూస్తున్నారు. సో వీడియో చూసి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.